బంధువులారా, కుప్ప వెంకటస్వామి, కుప్ప పద్మావతి దంపతులు, కొడుకు కోడలు కుప్ప దుర్గారావు, కుప్ప పావని దంపతులు, కూతురు అయినటువంటి భవ్యశ్రీ మరియు వారి చిన్నాన్న అయినటువంటి కుప్ప దుర్గా నాగమల్లేశ్వరరావు గారు, వీరందరూ కలిసి దయానంద వేద గురుకులానికి, దయానంద వేద గురుకుల విద్యార్థులకు ఆన్లైన్ మాధ్యమంగా జరిగేటటువంటి క్లాసుల నిమిత్తం లెనోవో ల్యాప్టాప్ని అందజేశారు. తదర్థం ఈ కుటుంబీకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. దేనికంటే ఇటువంటి ల్యాప్టాప్ మాధ్యమంగానే విద్యార్థులు సైన్స్, సోషల్, ఫిజిక్స్, బయాలజీ రకరకాల క్లాసులు ఈ ల్యాప్టాప్ మాధ్యమంగానే విద్యార్థులు చదువుతున్నారు. తదర్థం వీరు సహకరించారు. దానములన్నిటిలో కూడా విద్యాదానము అత్యంత మహత్వపూర్ణమైనదని మన నీతికారులు చెప్తున్నారు. దేనికంటే అన్నదానం అన్ని దానముల కంటే శ్రేష్టమైనది, కానీ విద్యాదానం అన్నదానానికన్నా శ్రేష్టమైనది. కారణం ఏమిటనగా, అన్నదానం అనేది ఒక మనం ఒక వ్యక్తికి అన్నాన్ని మనం దాన రూపంగా అందించినప్పుడు అన్నం అనేది ఒక పూటకి ఆ తృప్తిని కలుగజేస్తుంది. కానీ విద్యాదానము జీవితాంతం వారికి తృప్తిని కలిగిస్తూనే ఉంటుంది. మరి ఇంతటి గొప్ప విద్యాదానానికి సహకరించినటువంటి ఈ దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా హార్దిక ధన్యవాదములను నేను తెలియపరుచుకుంటున్నాను. దాతలైనటువంటి ఈ కుటుంబీకులందరికీ కూడా ప్రత్యేకంగా భవ్యశ్రీకి భగవంతుడు నిండు నూరేళ్ల ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించాలి. ధాన్యం, ధనం, శత సంవత్సర దీర్ఘాయుష్ను ప్రసాదించాలి. భవిష్యత్తులో భవ్యశ్రీ విద్యావంతురాలై, సంస్కారవంతురాలై, ఆచారవంతురాలై కుటుంబానికి కీర్తి ప్రతిష్టలను, తల్లిదండ్రులకి గౌరవించే తగినటువంటి గౌరవాన్ని తెచ్చిపెట్టాలని భగవంతుడితో నేను ప్రార్థిస్తున్నాను. వేదమంత్రముల ద్వారా కుటుంబీకులందరికీ అలాగనే భవ్యశ్రీకి ఆశీర్వాదం.
దేవహితం యదాయుః. ఓం శతం చైవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్నే సవితా బృహస్పతిః శతాయుషాః క్షేమాం పునర్దుః. ఓం సత్యాః సంతు భవ్యశ్రేः కామాః. ఓం సఫలాః సంతు భవ్యశ్రేः కామాః. ఓం భద్రాః సంతు భవ్యశ్రేः కామాః. ఓం పూర్ణాః సంతు భవ్యశ్రేः కామాః. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియः ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి.